ఆ స్థానిక సంస్థలు అడగలేదు మరి మీరు.
ఎస్ ఎస్ ఎస్, దానికి సంబంధించి శరత్ గారు.
<laughs>
ఇప్పుడు ఫస్ట్ వీళ్ళు రాజీనామా చేసిన వాళ్ళు ముందు మనం అభినందించాలి ఫస్ట్. అయితే ఇందాక వైసీపీ ప్రతినిధి వారేమంటారు, మళ్ళీ వాళ్ళకే టికెట్లు ఇస్తారు ఎందుకంటే ఇక్కడ 164 ఉన్నాయి కదా. ఇప్పుడు ఇలాగే తెలంగాణలో కూడా కేశవరావు గారు రాజీనామా చేశారు ఎంపీగా, మరి తర్వాత ఆయనకి ఇవ్వలేదు కదా. మనం అభిషేక్ మను సింఘ్వి వచ్చారు పిక్చర్లోకి, ఆయన ఎంపీ అయ్యారు, రాజ్యసభకి వెళ్ళారు. సో ముందు వాళ్ళు రాజీనామా చేశారు, వాళ్ళు ఏ పార్టీకి వెళ్తారో చూద్దాము, ఆ పార్టీకి వెళ్ళాక ఆ పార్టీ వాళ్ళు టికెట్ ఇస్తారో చూద్దాం. టికెట్ ఇచ్చినప్పుడు అనండి మీరు, టికెట్ ఇచ్చినప్పుడు అనండి, ఎందుకంటే తొందరపడిపోయి ముందే కూటం ఎందుకు, వాళ్ళు ఏ పార్టీకి వెళ్తారో తెలియదు, రాజకీయాలు ఉంటారా వైదొలుగుతున్నారా ఏంటో చూద్దాం. రేపు ఇప్పుడు రేపు ఎల్లుండి ఎన్నికలు రావు కదా, 3-4 నెలల తర్వాత వస్తాయి, ఇమీడియట్ గా అయితే రావు కదా, 3-4 నెలల తర్వాత వస్తాయి.
Yes yes yes.
వచ్చినప్పుడు చూద్దాం ఏముంటే పరిస్థితి. ముందు వాళ్ళు రాజీనామా చేసి వెళ్తే ముందు అసలు వైసీపీ పార్టీ వాళ్ళు రాజీనామా ఎందుకు చేయలేదు, వీళ్ళు రాజీనామా చేయలేదు అని అడిగే అసలు నైతిక హక్కు వైసీపీ పార్టీకి ఉందా?
మా పార్టీ నుంచి వెళ్తున్నారు కదా సార్.
ఇందాక నేను చెప్పినట్టు 2019 తర్వాత ముఖ్యమంత్రి అయ్యాక ఆ పార్టీకి అత్యధిక మెజారిటీ 151 సీట్లు ఇస్తే వాళ్ళు చేసింది ఏంటి?
Ramesh గారు please let him speak, let him speak.
వాళ్ళు పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహించారు కదా, రాజీనామాలు చేసి తీసుకోలేదు కదా. ఇది ఎమ్మెల్యేలుగా కార్పొరేషన్ లో కూడా నేను ఆశ్చర్యపోయాను. కాకినాడ కార్పొరేషన్ లో నేను బీజేపీ నగర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు 2017లో ఎన్నికలు జరిగితే నేను అధ్యక్షుడిగా ఉండి బీజేపీ మూడు కార్పొరేటర్ గెలుచుకున్నాము.
Yes
అలాగే టీడీపీ ఉమ్మడిగా వెళ్ళాము, వాళ్ళేమో టీడీపీ వాళ్ళు 37, మొత్తం 40 మేము ఉంటే 10 మాత్రమే వైసీపీ ఉన్నారు. అలాంటిది 2019 ఎన్నికలు అయిపోయాక మా బీజేపీ కార్పొరేటర్లు లాగేసుకున్నారు, రాజీనామా చేయించలేదు. టీడీపీ కార్పొరేటర్లు లాగేసుకున్నారు, రాజీనామా చేయించలేదు. వాళ్ళు మేయర్లు మార్చేసుకున్నారు. సో ఇవన్నీ చేసిన వాళ్ళు, ఏ నైతిక విలువలు పాటించిన వాళ్ళు ఈ రోజు నైతిక విలువ గురించి మీరు అది చేయలేదు, మీరు ఇది చేయలేదు అని అడగకూడదు. అసలు ఆ నైతిక హక్కు వైసీపీ పార్టీకి లేదు, వాళ్ళు దాన్ని అడిగే పరిస్థితి లేదు.
yes, right, yes.